Hi, Anil Nair here. ఈ సమీకరణం చూడండి, 17 root x 8 root of minus x 85 by x cube equal to 107. X value ఏంటో కనుక్కోవాలి. ఇటువంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఎక్స్ అనేది ఏది ఇవ్వకపోతే ఎక్స్ అనేది రియల్ నంబర్. రియల్ నంబర్ అవుతే ఎక్స్ పాజిటివ్ కావచ్చు, పాజిటివ్ రియల్ నంబర్ కావచ్చు, నెగటివ్ రియల్ నంబర్ కావచ్చు, జీరో కావచ్చు. ఈ మూడు అవకాశాలు ఎక్స్కు ఉన్నాయి. సపోజ్గా ఎక్స్ గనక జీరో గనక ఇస్తే ఇక్కడ డినామినేటర్ జీరో అవుతుంది. డినామినేటర్ జీరో అయ్యే ఛాన్స్ లేదు, అంటే ఇది కాదు. ఇది గనక నెగటివ్ వేస్తే అండర్ రూట్లో నెగటివ్ ఉంది, అండర్ రూట్లో నెగటివ్ అయ్యే ఛాన్స్ లేదు, ఇది కూడా లేదు. ఇది పాజిటివ్ వేస్తే అండర్ రూట్లో నెగటివ్ ఇంటూ పాజిటివ్ ఎంత? నెగటివ్, ఇది కూడా అయ్యే ఛాన్స్ లేదు. ఎక్స్ రియల్ నెంబర్ అవుతే పాజిటివ్ అయ్యే ఛాన్స్ లేదు, నెగటివ్ అయ్యే ఛాన్స్ లేదు, జీరో అయ్యే ఛాన్స్ లేదు. అంటే అన్ని కేసులు ఎగిరిపోయాయి. No value of x. X A real number తీసుకున్నా కానీ మనకు ఈ ఈక్వేషన్ సాటిస్ఫై అవ్వదు. కాబట్టి ఆన్సర్ ఏంటి? No value of x. ఇటువంటి వీడియోలు వల్ల మీకు కాన్సెప్షువల్ నాలెడ్జ్ బాగా పెరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.